Medchal Malkajgiri జిల్లాలో వేసవి కాలం దృష్ట్యా ప్రజలకు మంచినీటి సమస్య, విద్యుత్ సమస్య లేకుండా చూడాలని కోరిన సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిషత్ జనరల్ బాడీ సమావేశాన్ని చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మూడు చింతలపల్లి జెడ్పీటీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొని వేసవి కాలం దృష్ట్యా ప్రజలకు అత్యవసరమైన త్రాగునీరు, విద్యుత్తును సక్రమంగా అందివ్వాలని, విద్యుత్కు ఎటువంటి కొరత లేదని, ఎవరైనా కృత్రిమంగా కొరత సృష్టిస్తే అటువంటి వారిపై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. త్వరలో పాఠశాలలు పునర్ప్రారంభమవుతాయి కాబట్టి పాఠశాలల్లో తగినన్ని మౌలిక సదుపాయాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, సంబంధిత అధికారులు దానిపై దృష్టి పెట్టి విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని, అలాగే వర్షాకాలం సీజన్ ఆరంభం కాబోతున్నందున రైతులకు సరిపడ విత్తనాలు, ఎరువులను ప్రభుత్వం అందుబాటులో ఉంచిందన్నారు. వ్యవసాయ అధికారులు వాటి పంపిణీపై ప్రత్యేక శ్రద్ధ చూపించి రైతు సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలన్నారు.
సర్పంచ్ వ్యవస్థ, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ అనేది మీరు తాత్కాలికమైన వర్క్ చేసినా పర్మనెంట్ వర్క్ చేసినా కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు అంటే ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఒక ఇంటిమేషన్ ద్వారానో లేకపోతే ఏదో ద్వారా ఒక ఇంటిమేషన్ ఇచ్చి ఒక పలానా స్కూల్లో ఇంత బడ్జెట్ వచ్చింది, ఈ బడ్జెట్ను తాత్కాలిక పనుల కోసం ఉపయోగిస్తున్నాం, మీరు కావాలంటే ఒకసారి విజిట్ చేసుకుని మీ సలహాలు సూచనలు ఏమైనా ఇచ్చేది ఉంటే ఇవ్వండి అంటే అది రెస్పెక్టివ్గా ఉంటుంది. వాళ్ళు అడిగేది అదే, ఇంతకుమించి వేరే లేదు.
అంటే తప్పకుండా సార్, నేను దాని.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.